పార్టీ నుంచి బయటికి పంపేస్తారా? జగ్గంపేటలో తోట నరసింహం తీరుపై చంటిబాబు కామెంట్స్ ఇవి. తనను ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. చలమలశెట్టి అందర్నీ కలుపుకొని వెళ్తారన్నారు చంటిబాబు. ఆయన్ని చూసి నరసింహం నేర్చుకోవాలని సూచించారు. నరసింహం ధోరణి చూస్తుంటే తనను గెంటేసేలా ఉన్నారన్నారు చంటిబాబు. నరసింహం తీరుపై జగన్ ఫోకస్ పెట్టాలని కోరారు చంటిబాబు.
ఒకరిని తీసేసి ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇప్పుడు వరకు నడుస్తున్నటువంటి పార్టీకి సంబంధించి అందరూ పార్టీలోనే ఉన్నాం కదా. ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒకరిని తీసేసి ఇంకొకరిని వేయడం, ఆ రకంగా చేయడం వల్ల కొంచెం ఈ ఎలక్షన్ టైంలో డిస్టర్బెన్స్ అనేటువంటిది దానివల్ల వస్తుంది. నేనైతే కోఆపరేట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను మొన్న వరకు, నిన్న వరకు కూడా. ఆయన మమ్మల్ని డీవియేట్ చేసి మమ్మల్ని పక్కకు పెట్టి ప్రోటోకాల్ లేకపోయినా సరే సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఓపెన్ చేయడం వల్ల మరి ఎవరు చెప్తే ఆయన అంటున్నాడు, మళ్ళీ ఆయనకి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ మొత్తం మీద చేశారు. నాతో సంప్రదించలేదు. సర్లే, ఇంకా ఏదో రాజకీయంగా నడుస్తుంటాయి కదా, ఇబ్బందులు ఉంటాయి, ఒకవేళ మా అవసరం లేదేమో అనే వెర్షన్లో వీళ్ళందరూ మాట్లాడుతున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అలా కాదు, ఏదో జరిగిందిలే కూర్చుని మాట్లాడి సర్దుబాటు చేసుకుందాం లేనంటే వెర్షన్లో చెప్తున్నాం. పార్టీ డిస్టర్బెన్స్ అనేటువంటిది అవ్వకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం మ్యాక్సిమం. మరి మీ పని లేదని చెప్పేసి గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను నేను. నేనైతే పార్టీలు మారడం లేకపోతే అలా అలా చేయడం నా పద్ధతి నచ్చదు, కానీ గెంటేయాలి తప్ప మారడం అనేది జరగదు. ప్రస్తుతం ఏంటంటే గెంటివేత ధోరణి అనేటువంటిది కనపడతా ఉంది. మరి జగన్ గారికి ఆ విషయం తెలుసో తెలీదో తెలియట్లేదు. లోకల్గా ఉన్నటువంటి లీడర్షిప్ చేసేటువంటి యాక్టివిటీస్ వల్ల వీళ్ళందరూ దెబ్బతింటున్నారు. అంటే వీళ్ళందరూ మనోభావాలు దెబ్బతింటున్నాయి. దాన్ని బట్టి కొంచెం.